Hello people, good morning. Sorry, good morning అది వీడియో మార్నింగ్ది, అందుకే గుడ్ మార్నింగ్ అన్న పొరపాటున. సో ఇవాళ అయితే మా బాబుని church కి తీసుకెళ్ళి టాయ్స్ ఫోన్ ఇవ్వకుండా ఎలా ఎంగేజ్ చేయాలని ప్లాన్ చేసి బుక్ ఇచ్చి కలర్ ఇస్తే ఆ, ఏం చేస్తాడో చూద్దాం అనుకున్నా. Of course almost we have success. And first మేము రాగానే మాత్రం చిల్డ్రన్ ఏరియాలో ఎవ్వరు లేరు. చూడండి ఎంత ఖాళీగా ఉందో. సో పెద్దవాళ్ళందరూ చైర్స్లో కూర్చున్నారు. సో ఈ ఏరియా మాత్రం చాలా ఖాళీగా ఉంది. సో తర్వాత కాసేపటికి మాత్రం ఒక హాఫ్ అన్ అవర్లో మొత్తం నిండిపోయింది. అండ్ ప్రేయర్ అయిపోయాక ఇక్కడైతే ఆఫరింగ్స్ నడుస్తున్నాయి. సో ఆఫరింగ్ అంటే ఎవరికి తగ్గట్టు వాళ్ళు ఇస్తారు, అది వాళ్ళ సొంత నిర్ణయం. సో ఇంత ఇవ్వాలి, ఇలానే ఇవ్వాలి అని మాత్రం ఏమి ఉండదు. సో ఇదంతా అయిపోయాక మాత్రం మేము church కి వెళ్ళడానికి రెడీ అవ్వాలి. సో ఇక్కడ చూడండి పిల్లలు మాత్రం ఇక్కడున్న పిల్లలే అండి. అండ్ అయిపోయాక మేము ఆటో బుక్ చేసుకుని ఇంటికి వెళ్తున్నాం. క్లైమేట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది, చల్లగా ఉంది. మార్నింగ్ ఓకే అంటే సడన్గా చేంజ్ అయింది. అండ్ ఇంటికి వచ్చేసి యాజ్ యూజువల్ సండే స్పెషల్ వేడి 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 అన్నంలో. ఆ,